సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఓట్ల లెక్కింపు ప్రక్రియ ప్రారంభమైంది. తెల్లవారుజామున నుంచి అధికారులు, సిబ్బంది కౌంటింగ్ కేంద్రానికి చేరుకుని ఏర్పాట్లను పూర్తి చేశారు. అభ్యర్థుల ఏజెంట్లు హాజరు కాగా బ్యాలెట్ బాక్సులను బలమైన భద్రత మధ్య కౌంటింగ్ హాలుకు తరలించారు.
అలా తీసుకున్నాం అందరు. ఆ. ఆ.
ఆ ఓకే, క్లారిటీ ఉంటే ఇచ్చేసేయ్. అందుకని ఏ టేబుల్ ఆ టేబుల్ చేసుకోండి. ఆ
Postal ballot form.
కనిపించకపోతే అడగండి, సెకండ్ టైం చూపిస్తారు కానీ.
మీరు మీరు అట్లుంది మరి మీది వేవ్ చూసినావా? అంత భయపడుతున్నారు మీరు రాగానే. ఆ? ఏమన్నా ఇట్లా వేవ్స్ అన్ని స్ప్రెడ్ అవుతున్నాయి మీరు రాగానే.
సార్ అందరూ కౌంటింగ్ సూపర్వైజర్ ఒక్క నిమిషం ఇచ్చినాక చెప్తున్నా సార్, ఇచ్చాక. అందులోంచి చిన్న మీడియం సైజ్ కవర్ తీసిన తర్వాత అందులోంచి డిక్లరేషన్ వెళ్తుంది బయటకు, బ్యాలెట్ ఉన్నటువంటి చిన్న కవర్ వెళ్తుంది. ఆ చిన్న పది ఉన్నాయి అనుకోండి, పది జంబ్లింగ్ చేయండి. జంబ్లింగ్ చేసిన తర్వాతనే ఓపెన్ చేయండి వాటి. అర్థమైంది కదా ఎందుకు జంబ్లింగ్ చేయాలనేది? రైట్.
వాళ్ళు ఎందుకు చేస్తారు సోషల్? మనమే చేస్తాం. వాళ్ళు ఎందుకు చేస్తారు సోషల్?